Hi friends, welcome back to Sri Vantagadi. ఈరోజు వీడియోలో నోరూరించే ఊరమిరపకాయలు, కొన్ని చోట్ల ఊరమిరపకాయలని, majjiga mirapakayalu, చల్ల మిరపకాయలని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారండి. ఏ పేరుతో పిలిచినా కానీ వీటి టేస్ట్ అయితే ఒకటే అనమాట. ఇంట్లో రసం కానీ పప్పు సాంబార్ చేసుకున్నప్పుడు ఇవి కంపల్సరీ ఉండాలి. వడియాలతో పాటు వీటిని కూడా వేయించుకొని తింటే చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మీలాగే నాకు కూడా ఈ majjiga mirapakayalu అంటే చాలా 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 ఇష్టం అనమాట. నాలాగే మీకు ఎంతమందికి oora mirapakayalu అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఓకే, మరి వీటికి కూడా కొలతలు ఉంటాయండి. సరైన కొలతలతో కనుక మనం చేసుకుంటే ఉప్పు ఎక్కువ అవ్వకుండా తక్కువ అవ్వకుండా చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. వీడియోలో కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్ ఉన్నాయన్నమాట. అవి ఫాలో అవుతూ చేసుకుంటే ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేసేసుకోవచ్చు. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నాను వేయించిన తర్వాత ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో, చూస్తుంటేనే నోరూరిపోతున్నాయి కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ ఏంటో ఫస్ట్ నుంచి చివరి వరకు డీటెయిల్గా చూసేద్దాం పదండి. ఓకే అండి, ఇక్కడ నేను ఒక కేజీ వరకు పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇవి కొంచెం దొడ్డు పచ్చిమిర్చి అనమాట, బాగా సన్నవి కాదు, బాగా లావువి కావు. మీకు ఇలాంటివి మార్కెట్లో దొరుకుతాయి కదా, ఇలాంటివి ఫ్రెష్గా ఉన్న పచ్చిమిర్చిని చక్కగా ఒక కేజీ తెచ్చుకోండి. తర్వాత నీట్గా వాష్ చేసేసి తడి లేకుండా తుడుచుకోవాలండి. తర్వాత ఇలాగ నైఫ్ తోటి చక్కగా నాట్లు పెట్టుకోవాలి. గింజలు అనేవి బయటికి రాకుండా నాట్లు పెట్టుకోండి. మనకి గింజలు ఉంటేనే టేస్ట్ ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇలాగ అన్ని నాట్లు పెట్టుకుని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బాని తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత కేజీ పచ్చిమిర్చికి హాఫ్ లీటర్ వరకు పెరుగు కరెక్ట్ క్వాంటిటీ అనమాట. నేను పెరుగులో కొంచెం వాటర్ కలిపాను, పలచగా అవుతుందని. చూసారు కదా, కేజీ మిర్చి తీసుకున్నారనుకోండి, చక్కగా మనకి హాఫ్ లీటర్ వరకు పెరుగు, అలాగే ఒక ఇరవై ఐదు గ్రాముల వరకు ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు వాముని ఇలాగా చేత్తోటి చక్కగా నలిపి వేసుకోవాలండి. నలిపి వేయడం వల్ల దీని అరోమా అంతా మనకి పెరుగుకి పచ్చిమిర్చికి బాగా పడుతుందన్నమాట. తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. వీటన్నిటిని చక్కగా ఈ మజ్జిగలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలండి. అవసరమైతే విస్కర్ యూస్ చేసి ఒకసారి వీడియోలో చూపించినట్టు బాగా కలుపుకోండి. పెరుగు కాస్త పుల్లగా ఉన్న పెరుగు అయితే బాగుంటుందండి. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చిని అన్నింటినీ వేసేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చిని పై పైన వేసేసి అలా అలా వదిలేయకుండా చేతితోటి ఇలాగ ఒక్క ఐదు నిమిషాల పాటు ఈ మజ్జిగని పచ్చిమిర్చి పీల్చుకునే విధంగా ఇలాగ కలుపుకుంటూ ఉండాలండి. కలుపుకొని ప్రెస్ చేస్తూ ఉండాలన్నమాట. ఇలా చేయటం వల్ల మనకి కాయలకి నాట్లు పెట్టాం కదా, కాయల్లోకి మజ్జిగ అనేది వెళ్తుందన్నమాట. ఇలాగ ఒక ఐదు నిమిషాల పాటు చేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, వీడియోలో చూపించినట్టు చేయాలండి. తర్వాత ఈ మజ్జిగ మిరపకాయలు మనకి ఇంకా టేస్టీగా రావాలంటే దీంట్లోకి ఒక నిమ్మకాయ పిండుకోవాలండి. నేను ఇందాక మజ్జిగలో పిండడం మర్చిపోయాను అనమాట, అందుకని ఇప్పుడు పిండుతున్నాను. అంటే ఒక కేజీ పచ్చిమిర్చికి ఒక చిన్న సైజు నిమ్మకాయ సరిపోతుందన్నమాట. ఇలా నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. కలిపేసుకుని దీన్ని మూత పెట్టేసుకోవాలండి. ఒక రోజంతా మూత పెట్టేసుకుని పక్కకు పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఇది నెక్స్ట్ డే. నెక్స్ట్ డే రోజున ఒకసారి మూత తీసుకుని పైనుంచి కిందకి బాగా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే అడుగుకాయలకి కలర్ మారుతాయి, పైకాయలు అలాగే ఉండిపోతాయి కదా, అందుకని పైకి కిందకి ఇలాగా చక్కగా మజ్జిగలో కలుపుకుంటూ ఉండాలి. ఇది సెకండ్ డే అండి. ఫస్ట్ రోజు మనం నానబెట్టాము, రెండో రోజు ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు మూడో రోజు అనమాట. చూసారు కదా, మూడో రోజుకి మనకి మిరపకాయలు ఆల్మోస్ట్ ఊరిపోయినాయి అనమాట. ఇప్పుడు వీటిని ఎండబెట్టుకోవాలి చక్కగా. ఇలాగ ఒక జాలిగంట తీసుకుని మజ్జిగ అనేది రాకోకుండా చక్కగా ఇలాగా మనం ఎండలో ఎండబెట్టుకోవాలి. వీటిని నీడకి అసలే పెట్టొద్దండి, వాసన వచ్చేస్తాయి. బాగా ఎండ ఉన్నప్పుడే ఎండబెట్టుకోవాలి. ఈ మజ్జిగని పక్కకు పెట్టేసుకుందాము. మజ్జిగని ఎండలో పెట్టక్కర్లేదండి, మనం కిందకి తీసుకెళ్ళిపోవచ్చు అనమాట మజ్జిగని. చూస్తారు కదా, సాయంత్రానికల్లా నాకు ఇలా ఎండ ఎండి చక్కగా పచ్చిమిరపకాయలు చూడండి చక్కగా కలర్ మారిపోయాయి. తర్వాత రెండో రోజు కూడా ఈ పచ్చిమిరపకాయలని ఊరపెట్టుకోవాలి. తర్వాత మిరపకాయలని మజ్జిగలోకి వేసేసుకొని చక్కగా మూత పెట్టేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూడ చక్కగా ఇలా పెట్టుకున్న తర్వాత మూడో రోజు ఉదయానికి చూస్తే మనకి పచ్చిమిరపకాయలు ఇలా తయారవుతాయి అన్నమాట. మళ్ళీ మనం నెక్స్ట్ డే రెండో రోజు కూడా చక్కగా వీటిని ఎండలోకి ఆరబెట్టుకోవాలి. మీకు కాయలు ఇంకా ఆరలేదు, ఊరలేదు అని ఇంకా అనిపిస్తే థర్డ్ డే వేసుకోండి. ఊరిపోయినాయి బాగానే కలర్ మారినాయి పచ్చిమిర్చి అనుకుంటే రెండు రోజులు ఎండబెట్టుకుంటే సరిపోతుంది అనమాట. మూడు రోజుల పాటు మజ్జిగలో వేయాల్సిన పని లేదండి. ఒక్క టూ డేస్ మనం పెరుగులో వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది నేను రెండో రోజు ఎండబెడుతున్నాను చూడండి. రోజు కూడా బాగా ఎండ ఉన్నప్పుడు ఎండబెట్టేసుకోవాలి. రెండో ఫ్రెండ్స్ చూసారు కదా, నాకు సాయంత్రానికల్లా చక్కగా ఎండిపోయాయండి. మనకి మిరపకాయలు ఎక్కడ పచ్చి అనేది లేకుండా గలగల అనే శబ్దం రావాలన్నమాట. ఇలాగ పట్టుకుంటే మనకి ఎండు మిరపకాయలు ఎలా అయితే ఉంటాయో అలాగ విరిగిపోయేటట్టు ఎండాలి బాగా. అలా అయితేనే మనకి ఫంగస్ బూజు అనేది ఏం పట్టకుండా సంవత్సరం అంతా నిల్వ ఉంటాయండి. చూసారు కదా, దీన్ని ఇలాగ తయారు చేసుకున్న వీటిని ఒక ప్లాస్టిక్ కంటైనర్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే కనుక మీకు సంవత్సరం పాటు ఉంటాయండి. లేకపోతే ఒక ప్లాస్టిక్ కవర్కి వేసేసుకుని ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చు. మనకు అవసరమైనప్పుడు తీసి కాస్త ఎండకు పెట్టుకుని మళ్ళీ యూస్ చేసుకోవచ్చు అనమాట. ఒకసారి వీటిని ఫ్రై చేసుకుందాం చూడండి. నూనె బాగా వేడైన తర్వాత వేయించుకోవాలండి వీటిని. చూసారు కదా, ఇవి వెంటనే కలర్ మారిపోతాయి అనమాట. చాలా త్వర త్వరగా వేయించేసుకోవాలి. ఇలా వేయంగానే అలా వేగిపోతాయి చూడండి. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఊరమిరపకాయలు రెడీ అయిపోయాయి. చూసారు కదా, వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.